Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. బనవాసి గురుకుల ఘటనపై విచారణ చేపట్టిన అసిస్టెంట్ ట్రైనీ కలెక్టర్ కళ్యాణి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని బనవాసి ఏపీ గురుకుల కళాశాలలో విద్యార్థిని లైంగిక వేధింపుల ఘటనపై మంగళవారం అసిస్టెంట్ ట్రైనీ కలెక్టర్ కళ్యాణి విచారణ చేపట్టారు. ముందుగా విద్యార్థులతో కలిసి మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులను తెలిపిన సమస్యలపై వారి పాతబడిన డోర్మెట్రీ, బాత్రూములను, వారి తరగతి గదులను, ఘటన జరిగిన లైబ్రరీ గదిని స్వయంగా వెళ్లి పరిశీలించారు. అనంతరం ప్రిన్సిపాల్, అధ్యాపకులతో సమావేశం ఏర్పాటు చేసి ఘటనా విషయంపై పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయకుండా ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని, విద్యార్థుల సమస్యల పట్ల నిర్లక్ష్య ధోరణి ఉండరాదని హెచ్చరించారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ ట్రైనీ కళ్యాణి మీడియాతో మాట్లాడుతూ మొన్న జరిగిన ఘటనపై సిఎస్ ఆదేశాల మేరకు బనవాసి ఏపీ గురుకుల కళాశాల విచారణ నిమిత్తం వచ్చానని, జరిగిన ఘటనపై విద్యార్థులతోనూ కలిసి ప్రశాంతత వాతావరణంలో అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నానని తెలిపారు. అనంతరం ప్రిన్సిపాల్, అధ్యాపక సిబ్బందితోనూ సమావేశం ఏర్పాటు చేసి విద్యార్థుల సమస్యలను తమ దృష్టికి తీసుకుని వచ్చినప్పుడు ఉన్నతాధికారులకు చెప్పకుండా నిర్లక్ష్యం వహించరాదని హెచ్చరించినట్లు తెలిపారు. విచారణ చేసిన అంశంపై తయారు చేసిన నివేదికను కలెక్టర్కు అందజేశారు. అనంతరం బేటీ బచావో బేటీ పడావో మీకోసం ఉచిత అత్యవసర హెల్ప్ లైన్ నెంబర్లో పోస్టును ఎమ్మిగనూరు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారిని సఫరున్నీసా బేగంకు కలిసి అసిస్టెంట్ ట్రైనీ కలెక్టర్ కళ్యాణి విడుదల చేసి గోడకు అతికించారు.
చదవండి, నేను వస్తాను మీ క్లాస్ రూమ్కి. రైట్?
మ్యామ్, నైట్ వెళ్ళడానికి మాకు ఇబ్బంది అవుతుంది మ్యామ్.
మాకు వ్యాన్ కూడా లేదు మ్యామ్.
ఎక్స్పెన్సెస్ ఎక్కువ తీసుకుంటారు మ్యామ్.
అంటే సడన్గా ఈ కాలేజీలో చాలా మందికి అంటే బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది మ్యామ్.
ప్రధానంగా చేయండి. దానికి తోడు మౌలిక వసతులు అసలు లేవు. పిల్లలకి కొత్త డార్మెటరీ ఖచ్చితంగా కావాల్సిందే. డార్మెటరీ లేనందుకు వర్షాలు వస్తే కారుతున్నాయి.
వర్షాలు వస్తే కారుతున్నాయి మేడం. వర్షాలు వస్తే పిల్లలకి చాలా కారుతున్నాయి.
పిల్లలు ఆ డార్మెటరీలోనే పడుకుంటున్నారు.
మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని, విద్యార్థులకి డార్మెటరీ కొత్త ఏర్పాటు చేయాలని మేము.
గతంలో గతంలో కూడా ఉన్నటువంటి ప్రిన్సిపల్ కూడా వచ్చిన నిధులను కూడా తప్పుదోవ పట్టించి వాళ్ళే యూటిలైజ్ చేసుకున్నారు. అసలు ఇప్పుడు ఉన్నటువంటి డెవలప్మెంట్కి ఏమాత్రం వాళ్ళు పిల్లలకి ఈవెన్ దుప్పట్లు కానీ, తర్వాత పంచవలసిన సరైన మెనూ ప్రకారం భోజనం పెట్టుకోవడం గతంలో ప్రశ్నించినప్పుడు ఆ డోర్ దగ్గర కూడా రానిచ్చేవాడు కాదు. చాలా అమానుషంగా ప్రవర్తించాడు ఆయన. ఆ విషయాలన్నింటినీ మీ దృష్టికి తీసుకు
ఓకేనండి, నేను చూస్తాను. పిల్లలతో మాట్లాడడానికి వచ్చాను.
సరే, అంటే వచ్చారు కదా మేడం, కాబట్టి ఆ రేపు ఉన్న
పిల్లల నుంచి సమస్యలు తెలుసుకోవడం కోసం వచ్చాను. సరిపోయిందండి మీరు చెప్పిన సమస్య.
Madam please.
Banavasi AP residential స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ రీసెంట్గా జరిగిన ఘటన మీద రిపోర్ట్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని సిఎస్ సార్ చెప్పడం జరిగింది. సో ఆ మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ టీచర్స్తో, నెక్స్ట్ అందరు స్టేక్ హోల్డర్స్తో, లైక్ స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళకు ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది.
ఇప్పుడు దీన్ని కాన్ఫిడెన్షియల్గా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని నమూనాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక రిపోర్ట్గా తయారు చేసి కలెక్టర్ సార్కి అండ్ సిఎస్ సార్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. రికమెండేషన్స్ అన్నీ కూడా రిపోర్ట్లో క్లియర్గా మేము రాసి పంపిస్తామండి. ఒకటి ఏంటి అంటే, పిల్లలు చెప్పడం జరిగింది ఏంటి అంటే, సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో అవి తయారు చేసి వాళ్ళు మోర్ స్ట్రాంగర్. ఒకటి అవేర్నెస్ జనరేషన్. పిల్లలు చాలా వరకు ఏంటి అంటే చెప్పరు, ఇలాంటిది ఏదైనా జరిగితే భయపడతారు, ఇలాంటిది ఏదో ఒకటి జరిగింది అంటే నాదే తప్పుగా చూస్తారు. సో వాళ్ళందరికీ చెప్పడం జరిగింది, there is nothing wrong if something of that sort is happening to you, it can happen to anyone, it is not your fault, so you should report if something is happening of that sort అని చెప్పడం జరిగింది. అండ్ అదేవిధంగా టీచర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. టీచర్స్ కూడా సెన్సిటైజ్ చేసాము. టీచర్స్తో కూడా టీచర్స్కి ఒకవేళ ఏదో ఇలాంటివి ఏమైనా కంప్లైంట్స్ వచ్చినట్లయితే they should be more sensitive. ఏదైనా కంప్లైంట్స్ ఉంటే వద్దమ్మా ఇంకా బయటికి చెప్పొద్దు అని కాకుండా వాళ్ళు they should report to the concerned authority and they should take the action అనే విధంగా కూడా చేశాము. అదేవిధంగా కలెక్టర్ సార్తో కూడా మాట్లాడి సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో పిల్లల కాన్ఫిడెన్స్ పెంచి పిల్లలు should be more brave to tell what is happening, if there is something wrong is happening అనేది వాళ్ళకి బయటకు తెచ్చే విధంగా కూడాను సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేస్తామండి. తెలుసండి, ఒక టీచర్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటిది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వాళ్ళు ఆ కన్సర్న్ టీచర్తో వాళ్ళు చెప్తారండి. అలాంటి గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం అంతా కూడా ఇన్ ప్లేస్ ఉంది. అంతేకాకుండా ఇప్పుడే మనం స్టిక్ ఆన్ కూడా చేసాము. అలాంటిది ఏదైనా ఇష్యూ ఉన్నట్లయితే they can always call to that number, all they can tell to the concern person and will take the action. Thank you.